గౌతమ్ అహల్య ఇద్దరు ఎలాగా అని చెప్పేసి ఆలోచిస్తూ ఉంటారు. ఇంతలో సుభద్ర అయితే ఇంకా వాళ్ళ రూమ్లోకి వస్తుంది. రాగానే రేపు మనం గుడికి వెళ్తున్నాం అని చెప్పేసి అంటుంది. అన్నాక అవునా అత్తయ్య అని చెప్పేసి ఇంకా అహల్య అంటుంది. అవును, అలాగే కర్మక్రియలు కూడా అక్కడే జరిపిస్తున్నాం అని చెప్పేసి అంటుంది. అవునా, మరి అమ్మమ్మ గారికి తెలిస్తే ఏమనుకుంటారో ఏంటో అని చెప్పేసి తనైతే అంటుంది. ఏవైనా అనుకుని అయినా మనం మంచి పనులు చేస్తే తన నిజం తెలిస్తే తప్పేముందిలే అని చెప్పేసి తనైతే అంటుంది. మీరైతే పడుకోండి, రేపు పొద్దునే వెళ్ళి ఆ ఏర్పాట్లు చూడండి అని చెప్పేసి అంటుంది. అన్నాక ఇంకా అహల్య గౌతమ్ అయితే సరే అని చెప్తారు. ఇంకా సుభద్ర అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇంతలో ఇంకా అదితి డోర్ చాటు నుంచి అదంతా వింటుంది. అవునా, రేపు ఎప్పటికైనా నాకు చెప్పేవాళ్ళు ఇప్పుడు కొత్త కోడలతో ఉన్నారా, చెప్తా మీ సంగతి అని చెప్పేసి ఇంకా వాళ్ళ అత్తయ్యని అనుకుంటూ ఉంటుంది. ఇంతలో ఇంకా అదితి అయితే వెళ్ళి ఇంకా ఆ ముసలావిడికి మొత్తం అన్నీ చెప్పేస్తుంది. ఇంతలో ఇంకా అందరు పొద్దున్నే గుడికి రెడీ అవుతూ ఉంటారు. సరే అందరం గుడికి వెళ్దాం పదండి అని చెప్పేసి ఇంకా ఆ పని అయినతోటి చెప్తూ ఉంటుంది సుభద్ర. అత్తయ్య గారికి టిఫిన్ చేయించు, అలాగే ట్యాబ్లెట్స్ కూడా టైంకి ఇవ్వు అని చెప్పేసి అంటుంది. అన్నాక ఇంకా అందరూ కలిసి అలా బయటికి వెళ్తూ ఉంటారు. ఇంతలో ఇంకా ఆ ముసలావిడ రెడీ అయ్యి ఆ కార్ దగ్గర నుంచొని ఉంటుంది. అదితి కూడా తన పక్కకి నించుంటుంది. ఒక్కసారిగా సుభద్ర అర్జున్ ప్రసాద్ ఇద్దరు షాక్ అవుతారు. అదేంటత్తయ్య నువ్వు గుడికి రానన్నావు కదా అని చెప్పేసి తనైతే అంటుంది. ఏ నేను నైట్ రానన్నాను, ఇప్పుడు వస్తాను అంటున్నాను కదా అని చెప్పేసి అంటుంది. అన్నాక అది కాదు, మీరు ట్యాబ్లెట్స్ వేసుకోవాలి కదా అంటే ట్యాబ్లెట్స్ కూడా నేను తీసుకున్నాను, పదండి వెళ్దామని చెప్పేసి అంటుంది. ఒక్కసారిగా అర్జున్ ప్రసాద్ కూడా ఏమీ మాట్లాడలేక అలాగే సైలెంట్గా ఉండిపోతాడు. ఇంకా సరే పదండి అని చెప్పేసి ఇంకా తననైతే గుడికి తీసుకుని వెళ్తూ ఉంటారు. ఇంకా గౌతమ్ అహల్య ఇద్దరు కలిసి ఇంకా అహల్య వాళ్ళ అమ్మమ్మకి కర్మక్రియలు వాళ్ళ మామతో జరిపిస్తానని చెప్తుంది కదా, తనైతే ఆ కార్యక్రమాలు చూస్తూ ఉంటుంది. ఇంకా వాళ్ళ మామయ్యకి తెలియకుండానే వస్తాడు. వచ్చి ఇంకా వీళ్ళెవరు పంతులు అని చెప్పేసి అంటాడు. అహల్య అలా చాటుగా ఉండి చూస్తూ ఉంటుంది. వాళ్ళు కూడా వేరే కర్మక్రియకి వచ్చారు, నువ్వైతే కర్మక్రియలు జరిపించు అని చెప్పేసి ఇంకా పంతులు చెప్తాడు. ఇంకా అతనైతే కర్మక్రియలు స్టార్ట్ చేస్తూ ఇంకా పూర్తి చేస్తూ ఉంటాడు. అహల్య అయితే బోరున ఏడుస్తూ ఉంటుంది. ఇంకా అమ్మమ్మకి అసలు మామయ్యకి తెలియకుండానే అమ్మమ్మకి కర్మక్రియలు జరిపించాల్సిన పరిస్థితి వచ్చింది అని చెప్పేసి తనైతే ఏడుస్తూ ఉంటుంది. ఇంతలో ఇంకా వాళ్ళ మామయ్యకి సడన్గా ఇంకా వాళ్ళ అమ్మమ్మ పేరు వినిపించగానే ఒక్కసారిగా అదేంటి పంతులు గారు మా అమ్మ పేరు పిలుస్తున్నారేంటి అంటే, అయ్యో అది మంత్రం నాయన, అదేమీ అనుకోకు అని చెప్పేసి అంటాడు. అన్నాక సరే అని చెప్పేసి తనైతే కర్మక్రియలు జరిపిస్తాడు. జరిపించాక ఇంతసేపు నేను కర్మక్రియలు జరిపించినంతసేపు మా అమ్మాయి గుర్తొచ్చింది కర్మక్రియలలో నాకు డబ్బులేమి వద్దు పంతులు గారు అని చెప్పేసి అతనైతే అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇంకా అహల్య కూడా బోరున ఏడుస్తూ ఉండిపోతుంది. ఇంకా వాళ్ళైతే పూజకి స్టార్ట్ అయ్యి అక్కడి నుంచి వస్తారు కదా, ఇంకా వాళ్ళు వచ్చేలోపు ఇంకా అహల్య వాళ్ళైతే ఇందిరాకి కూడా కర్మక్రియలు జరిపించాలని దగ్గర కార్యక్రమాలన్నీ రెడీ చేసి పెడతారు.
పూజ
పెట్టేసరికి ఇంకా వాళ్ళ నానమ్మ అందరూ కలిసి గుడికి వస్తారు. ఇంకా గౌతమ్ అహల్య ఇద్దరు అయితే వాళ్ళ కారు దగ్గరికి వెళ్ళేసరికి ఒక్కసారిగా ముసలావిడని చూసి ఇద్దరు ఒకరినొకరు చూసుకొని షాక్ అయిపోతారు. అసలు ఏం జరుగుతుంది, ఏం చేయాలో అర్థం కాదు. ఇంకా వాళ్ళ నానమ్మ ఏం చేస్తున్నారా అసలు, పూజకి సిద్ధం చేశారా అని చెప్పేసరికి గౌతమ్ కంగారు పడుతూ ఏంటి నానమ్మ ఏం మాట్లాడుతున్నావు అంటే, ఈరోజు పెళ్లి రోజు కదరా, పూజకు సిద్ధం చేశావా అని చెప్పేసి అడుగుతుంది. ఆ నానమ్మ నేను సిద్ధం చేశాను, పదండి వెళ్దామని చెప్పేసి అతనైతే ఇంకా లోపలికి వెళ్తూ ఉంటాడు. ఇంకా ఏం చేయాలో అర్థం కాక అహల్య గౌతమ్ ఇద్దరు అలా ఆలోచిస్తూ ఉంటారు. మెల్లిగా వెనుకకి వెళ్ళి ఇంకా అక్కడ పంతులు ఉంటాడు. పంతులకైతే చెప్తారు, అసలు మా నాన్నమ్మ వచ్చింది, మా నాన్నమ్మ వచ్చినప్పుడు ఇంకా నేను ఈ పూజ జరిపించలేను, మా నాన్నతో జరిపించలేను అని చెప్పేసి అంటాడు. అయ్యో తను ఖచ్చితంగా జరిపించాలి కదా నాయన, లేకపోతే ఎలా అని చెప్పేసి ఇంకా పంతులు అయితే అంటాడు. అన్నాక దీనికి నా దగ్గర ఒక ఉపాయం ఉంది అని చెప్పేసి ఇంకా పంతులకి గౌతమ్ అయితే ఇంకా ఆ ఉపాయం చెప్తూ ఉంటాడు. సరే నాయన అని చెప్పేసి పంతులు అయితే ఇంకా ఇంద్రకి పూజ చేయిస్తూ ఉంటారు కదా. ఇంకా పంతులు అయితే అలా గుళ్ళోకి వెళ్తాడు. గౌతమ్ కూడా అహల్య కూడా అలా లోపలికి వెళ్తూ ఉండగా అదితి అయితే అసలు ఏం జరుగుతుందో అర్థం కాక అసలు ఎక్కడికి వెళ్ళారు అని చెప్పేసి అదితి అయితే అంటుంది. ఇంకా వాళ్ళిద్దరిని వెతుకుతూ అదితి అక్కడ చూసి అసలు మీరిద్దరు ఊకే ఏడికి వెళ్తున్నారు అని చెప్పేసి అదితి అంటుంది. నాకు దాహంగా ఉంటే ఇంకా గౌతమ్ గారు తోడుగా వచ్చారు అంటే అప్పుడే ఇంకా వాళ్ళ నాన్నమ్మ ఈవిడ గారికి దాహం వేస్తే ఇంకా తనైతే తోడుగా వెళ్ళాడంట అని చెప్పేసి అదితి అంటుంది. అన్నాక అర్జున్ ప్రసాద్ అప్పుడే గుడికి వచ్చాక ఏంటమ్మా సైలెంట్గా ఉండు అని చెప్పేసి ఇంకా అర్జున్ ప్రసాద్ అయితే అంటాడు. ఇంకా కోపంతో అదితి అయితే గౌతమ్ని అహల్యని చూసి ఇంకా దేవుడిని మొక్కుకుంటూ ఉంటుంది. ఇది ఇలా ఉండగా పంతులు గారు ఇంకా పెద్దావిడికి బుక్ ఇచ్చి ఈ బుక్ అంతా చదవండి, విష్ణు సహస్రనామాలన్నీ చదివాకే లేవాలి అని చెప్పేసి ఇంకా అతనైతే ఆ బుక్ పెద్దావిడి చేతిలో పెడతాడు. ఇంకా వాళ్ళందరూ కూర్చొని ఆ విష్ణు సహస్రనామం వింటూ ఉంటారు. ఇంకా మీరిద్దరు దంపతులు ఈరోజు పెళ్లి రోజు కదా, మీరు ప్రదక్షిణ చేయండి అని చెప్పేసి అంటారు. అన్నాక సరే అని చెప్పేసి వాళ్ళు ప్రదక్షిణ చేస్తూ ఉంటారు. అహల్య నువ్వు వెళ్ళి నెయ్యి తీసుకురా అమ్మా అని చెప్పేసి ఇంకా అహల్యనైతే పంపిస్తాడు. ఇంతలో నెయ్యి తీసుకురావడానికి ఆ అమ్మాయి వెళ్ళింది, కొంచెం లేట్ అయ్యేటట్టుంది, నువ్వు కూడా వెళ్ళు అని చెప్పేసి గౌతమ్కి చెప్తాడు. చెప్పి ఇంకా పంతులు గారు అయితే లోపలికి వెళ్తున్నట్టు యాక్టింగ్ చేసి ఇంకా ఇంద్రకి పూజ చేయడానికి అయితే వెళ్తారు. వెళ్ళేసరికి ఇంకా ఇక్కడ అర్జున్ ప్రసాద్ని అలాగే సుభద్రని అహల్య తీసుకుని వెళ్ళి పూజ దగ్గరికి తీసుకుని వెళ్తుంది. వాళ్ళు ఎలాగో లేట్ అవుతుంది, వాళ్ళు ఆ విష్ణు సహస్రనామం చదివేసరికి గంట అవుతుంది, అప్పటిలోపు మనం పూజ చేద్దాం పదండి సార్ అని చెప్పేసి అహల్య అంటుంది. అన్నాక ఇంకా అక్కడికి వెళ్ళేసరికి ఇంకా గౌతమ్ అయితే ఇందిరా ఫోటో ముందు వేరే వాళ్ళ ఫోటో పెట్టి, నాన్న ఇప్పుడు నానమ్మ చూస్తే ఏమవుతుందో ఏమో, నాకు భయంగా ఉంది నాన్న అని చెప్పేసి గౌతమ్ అంటాడు. అన్నాక ఇంకా అర్జున్ ప్రసాద్ ఏమవుతుంది, మా అయితే తిడుతుంది అంతే కదా, పోనీలే ఏం కాదు, అయినా ఇందిరకి కాల్ చేసి చెప్పు, తను చెప్పిన మాట నేను పూర్తిగా చేస్తానని, తన మాట నిలబెడతానని చెప్పు అని చెప్పేసి అంటాడు. అన్నాక సరే నాన్న అని చెప్తుంది. చెప్పాక ఇంకా అతనైతే ఇంకా బట్టలు మార్చుకుని రండి బాబు అని చెప్పేసి పంతులు చెప్పేసరికి ఇంకా బట్టలు అయితే మార్చుకోవడానికి అర్జున్ ప్రసాద్ అనే వెళ్తాడు. అదితి అసలు వీళ్ళు ఏం చేస్తున్నారు, అసలు ఊకే అహల్య వెంట గౌతమ్ ఎందుకు వెళ్తున్నాడు అని చెప్పేసి డౌట్తో అదితి కూడా ఇంకా గౌతమ్ వెంటే వెళ్తుంది. ఒక్కసారిగా కర్మక్రియల దగ్గర వాళ్ళ నలుగురిని చూసి ఒక్కసారిగా షాక్ అయ్యి అలాగే చూస్తూ ఉండిపోతుంది. ఇది ఇవాల్టి ఎపిసోడ్. మరి రేపు ఏం జరగబోతుంది అనేది తెలుసుకుందాం. అంతవరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వాళ్ళంటే సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.